కేవలం యేసు ప్రభు బైబిల్ దేవుడుగా ఉన్నాడా? చారిత్రాత్మక అటువంటి ఆధారాలతో ఉన్నటువంటి చారిత్రాత్మక పురుషుడు అంటే ఏమంటారు?
ఇప్పుడు రామాయణ మహాభారతాల్లో ఉన్న దేవుళ్ళు ఆ పుస్తకాలు బట్టి తెలుసా, లేకపోతే ఇంకా చారిత్రాత్మకం బట్టి ఎవరికైనా తెలుసా? ఆది నుంచి ఏది ఉండెనో, మేమేది ఉంటిమో, ఏదైతే మా కన్నులు దేన్నైతే చూశాయో, ఏదైతే మా చేతులు తాకి నిదానించి కనుగొన్నాయో ఆ సత్యాన్ని గురించి, జీవవాక్యాన్ని గురించి మేము చెప్తున్నామంట.
December 25వ తేదీన jesus christ జన్మించారా? వాటికి సాక్ష్యాధారాలు ఏమైనా ఉన్నాయా?
బైబిల్ ఒక్కటే నువ్వు దేవుని వాక్యం అని అనడం. Bible is not one book. ఇదేదో ఒక పుస్తకం కాదు, ఒక వ్యక్తి పుట్టిన దగ్గర నుంచి సచ్చినంత వరకు ఒక భాషలో రాయడానికి.
హాయ్ ఫ్రెండ్స్, డిసెంబర్ వస్తే మనందరికీ తెలుసు ప్రపంచ వ్యాప్తంగా క్రిస్మస్ సంబరాలు జరుగుతాయి. ప్రతి ఒక్కరు కులాలకు మతాలకు అతీతంగా క్రిస్మస్ను జరుపుకుంటారు. ఇదంతా మనం చూస్తున్నాం. ఇంత సందడిలో డిసెంబర్లో ఇప్పుడు వస్తున్నటువంటి ఒక ప్రశ్న ఏంటంటే, అటు క్రైస్తవ్యం మీద, అదేవిధంగా క్రైస్తవ్యాన్ని వ్యతిరేకించే వాళ్ళు వేస్తున్నటువంటి ప్రశ్న మీద మనం ఈరోజు చర్చ కొనసాగుతుంది. దానికి మనకు ఇంటర్నేషనల్ స్పీకర్, బైబిల్ స్కాలర్, అదేవిధంగా కమాండోస్కి ట్రైనింగ్ ఇచ్చేటువంటి నిపుణుడు, దాదాపు ఒక 50-60 దేశాలు తిరిగినటువంటి వ్యక్తి, ఇజ్రాయెల్ను అత్యధిక సార్లు సందర్శించినటువంటి వ్యక్తి, అక్కడ ఉన్నటువంటి పరిస్థితులు కావచ్చు, భౌగోళిక సంగతులు కావచ్చు, చారిత్రాత్మక అంశాల మీద పట్టున్నటువంటి వ్యక్తి డాక్టర్ శౌరిబాబు గారు ఇప్పుడు మనతో ఉన్నారు. ఆయన అడిగి అసలు క్రిస్మస్ ఎందుకు జరుపుకుంటారు, అసలు క్రిస్మస్ December 25 ఎందుకు జరుపుతారు, ఏమైనా చారిత్రక కారణాలు ఉన్నాయా, లేదా క్రైస్తవులంతా కూర్చొని ఒక రోజు జరుపుకుందామని చెప్పి పెట్టుకున్నారా? ఎందుకంటే ఇలాంటివన్నీ కూడా బయట మనకు చర్చ జరుగుతున్న నేపథ్యంలో ఇప్పుడు ఆయన మనం తెలుసుకుందాం. Welcome to ABP Desam Shouribabu గారు.
నమస్కారం అండి.
ప్రేక్షకుల తరపున, మా తరపున మీకు ముందుగా అడ్వాన్స్ క్రిస్మస్ శుభాకాంక్షలు.
అరే thank you very much, wishing you the same.
అయితే నా మొదటి ప్రశ్న ఏంటంటే, సూటిగా అడుగుతాను నేను, ఇంకెక్కువ ఉపోద్ఘాతం లేకుండా, December 25వ తేదీన jesus christ జన్మించారా? వాటికి సాక్ష్యాధారాలు ఏమైనా ఉన్నాయా? దాని గురించి ప్రశ్న బయట ఎవరైతే క్రైస్తవ్యాన్ని వ్యతిరేకిస్తున్నారో వాళ్ళ నుంచి వస్తున్నాయి. అదేవిధంగా పాస్టర్లు కూడా చాలా మంది డిసెంబర్లో పుట్టుండవచ్చు తప్ప కాలమానం గురించి సరిగా చెప్పలేము అనేటువంటి ప్రసంగాలు కూడా నేను యూట్యూబ్ లో కానీ బయట కానీ విన్నాను. మీరేమంటారు?
యాక్చువల్గా ఇది చాలా మంచి ప్రశ్న అండి. ఈ రోజుల్లోన ఒక్క నాన్ క్రిస్టియన్సే కాదు, క్రిస్టియన్స్లో అనేక మంది పాపం తెలుసో తెలియకో దీన్ని ప్రశ్న చేస్తారు. December 25న యేసు ప్రభు పుట్టారా నిజంగానా, దానికి ఎవిడెన్స్ ఏంటి అని అడుగుతారు. ఇప్పుడు యాక్చువల్గా మనం ఈ ప్రశ్నకి సమాధానాలు చెప్పాలంటే we must go little deep అండి. ప్రజెంట్ మన పరిశుద్ధ బైబిల్ గ్రంథం ఈరోజు చదువుతున్నది 66 క్యాననికల్ బుక్స్ అండి.
అంటే 39 old testament books, 27 new testament books. వీటికి యేసు ప్రభు ఈ లోకానికి వచ్చినప్పుడు ఆ టైంకే, అంటే 2000 సంవత్సరాల క్రితమే, 2024 సంవత్సరాల క్రితమే జూదులకి ఇది అఫీషియల్ క్యానన్. ఈ 39 పుస్తకాలు అన్నివి. వీళ్ళు ఈ 39 పుస్తకాల్లో ఉన్నవే దేవుని వాక్యం అని నమ్ముతారు. ఇప్పుడు క్రిస్టియానిటీ వచ్చేసరికి, క్రిస్టియానిటీ వచ్చింది రోమన్ సామ్రాజ్యం ఏలుతున్న టైంలోన. యేసు ప్రభుని సెన్సస్ అంటే ఇప్పుడు మనకి ఎక్కడంటే హిస్టారికల్ డాక్యుమెంట్స్ ఎన్నో కనబడతాయి, చెప్తాను. ఈవెన్ బిబ్లికల్ డాక్యుమెంట్స్ లోన 4 సువార్తలు రాసిన వాళ్ళు మనం చూసినట్టయితే అందులో ఇద్దరే యేసు ప్రభు యొక్క డైరెక్ట్ శిష్యులు. మత్తయి ఆయన ఐఆర్ఎస్ ఆఫీసర్. ఈ రోజు ఐఆర్ఎస్ ఆఫీసర్స్ ఎలాగో, income tax commissioners, customs commissioners ఎలాగో, 2000 years back Matthew Roman government కి ఆయన కమిషనర్. మెయిన్లీ కపర్నహోములోన. కపర్నహోమ్ ఎలాంటిదంటే ఈ రోజు యుఏఈ వెళ్తే దుబాయి, అబుదాబి, షార్జా ఎలాగ 3 మెయిన్ సిటీసో ఇప్పుడు యుఏఈకి 2000 సంవత్సరాల క్రితం కపర్నహోము, కొరాజినా, బెత్సైదా 3 ట్రయాంగిల్ సిటీస్. ఇక్కడ ఈ కపర్నహోము ఎలాంటి మైటీ సిటీ అంటే సేమ్ లైక్ టుడేస్ దుబాయ్. అక్కడ ఈయన కస్టమ్స్ ఆఫీసర్. యేసు ప్రభు ఆయన్ని పిలిచినప్పుడు ఆయన రాసిన సువార్తలల్లా, ఆ కస్టమ్స్ ఆఫీసర్ రాసిన సువార్తలల్లా యేసు ప్రభు యొక్క జీనియాలజీ ఎవరు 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 అని ఇస్తారు. అలానే లూక్ వచ్చేసరికి ఆయన మెడికల్ డాక్టర్ అండి, ఆయన శిష్యుడు కాదు. యోహాను శిష్యుడు, యోహాను రాసిన సువార్త ఒకటి. అయితే లూకు మార్కు ఇద్దరు శిష్యుడు కాదు. మార్కు పేతురు యొక్క శిష్యుడు, ఆయన బరబ్బా యొక్క నెవ్యూ, బర్నబా యొక్క నెవ్యూ. వాళ్ళ ఇంట్లోనే యేసు ప్రభు అప్పర్ రూమ్ లాస్ట్ సప్పర్ చేసింది. ఇప్పుడు లూక్ మెడికల్ డాక్టర్ అంటే ఈ రోజు ప్రపంచానికి మెడికల్ సైన్సెస్ లో top advance America and Europe.
2000 సంవత్సరాల క్రితం ప్రపంచానికి టాప్ గ్రీకులండి. గ్రీకులు 4 విషయాల్లో top: mathematics, medical sciences, astronomy and culture, Hellenistic culture. ప్రపంచానికి టాప్ కల్చర్. అలాంటి గ్రీక్ డాక్టరు అంటే ఈరోజు ఎవరైనా హెవార్డ్లోనో ఆక్స్ఫోర్డ్లోనో చదువుకొని వచ్చిన డాక్టరు ఎంత రెస్పెక్ట్ ఉంటుంది. ఈయన రాసింది ఒక సువార్త. ఇప్పుడు వీళ్ళు బైబిల్కి అంటే యాక్చువల్గా ఈ క్వశ్చన్కి ముందు అసలు బైబిల్ అంటే ఏంటో తెలుసుకుంటే ఇది బోధపడుతుంది.
అదే అడుగుదాం అనుకుంటున్నాను. ఎందుకంటే క్రీస్తు గురించి మనము తెలుసుకుంటే బైబిల్ ద్వారా ఎక్కువగా తెలిసినటువంటి అంశాలు మనకు కనిపిస్తుంటాయి. ఇప్పుడు అంటే నా ప్రశ్న ఏంటంటే బైబిల్ అనేది క్రైస్తవులు ఎక్కువ చదువుతుంటారు, మిగతా వాళ్ళకు అంత పరిచయం లేకపోవచ్చు. అందులో రాసిన అంశాలు నిజమా కాదా అనే అనుమానాలు కూడా చాలా మందికి
అలాగైతే మనం ఇది ఫస్ట్ బిట్టు పక్కన పెట్టి, ఈ లోకంలో 47 మతాలు ఉన్నాయి.
ఓకే.
ప్రతి మతానికి ఒక మత గ్రంథం ఉంది. అందులో ఆర్గనైజ్డ్ రిలీజియన్స్ ఒక 9 ఉన్నాయి ఈ 47లోన. ఇప్పుడు మన హిందువులకి మత గ్రంథం ప్రామాణిక గ్రంథం ఏదైనా అంటే ఏది చెప్తారు?
భారతం, రామాయణం, వేదాలు, ఉపనిషత్తులు.
1 2 కాదు, 18 ఉన్నాయి.
ఎస్.
ఋగ్వేదము, అథర్వణ వేదము, సామవేదము, అథర్వణ వేదము, భగవద్గీత, రామాయణం, మహాభారతం, ఉపనిషత్తులు, దేవీ పురాణం, స్కంద పురాణం, శివ పురాణం, ఇలాగా ఒక 18 పుస్తకాలు ప్రామాణికమని నమ్ముతారు మన హిందూ సహోదరులు.
ఎస్.
అలాగే మన ముస్లిం సహోదరుల్ని మీ దేవుని వాక్యం ఏంటంటే ఖురాన్ అంటారు. ముస్లింలు 22 అరబ్ దేశాలు, అలాగే 35 నాన్ అరబ్ ఇస్లామిక్ కంట్రీస్, అంటే నాన్ అరబ్స్ లేక Pakistanis, Bangladeshis, Afghanistan, Indonesia, Malaysia, ఇలాంటివన్నీ ముస్లింలు, but they are not Arabs.
Yes.
మొత్తం 57 దేశాలు ముస్లింలు ఈరోజు 190 కోట్ల మంది ఈ లోకంలోన. వాళ్ళని ఏంటి మీ దేవుని గ్రంథం అని అడిగితే ఖురాన్ అని చెప్తారు.
ఓకే.
బుద్ధిస్ట్ అడిగితే ట్రిపుల్ ఎం అంటాడు, టిబెటియన్ అడిగితే బుక్ ఆఫ్ the dead అంటాడు, పంజాబీలు అంటే గురు గోవింద్ గంగడ్ అంటాడు, అదే జొరాస్ట్రన్ అడిగితే జెండా విస్టా అంటారు. అలాగా ప్రతి మతానికి ఒక మత గ్రంథం అంటూ ఉంది.
ఓకే.
మరి క్రైస్తవులకి మత గ్రంథం ఏంటంటే బైబిల్. మరి ఇన్ని మత గ్రంథాలు ఒక్కొక్కరికి ఉన్న బైబిల్ ఒక్కటే నువ్వు దేవుని వాక్యం అని ఎలా నమ్ముతావు? యాక్చువల్గా దీని మీద నేను సెమినార్స్ కండక్ట్ చేస్తానండి. 5 రోజులు, రోజుకు 6 గంటలు, ఇది 30 గంటల subject, not 1 or 2 hours, 30 hours.
Okay. Okay.
Holy Bible in the space age అన్న సబ్జెక్ట్ మీద. మిగతా గ్రంథాలకి మిగతా మత గ్రంథాలకి డిఫరెన్స్ ఏంటంటే ఒకటే ఒకటి, ఇప్పుడు నీల్ ఆర్మ్స్ట్రాంగ్ చంద్రమండలం మీద నడిచారండి. నేను ఆయన కలిశాను, ఆయన ఇంట్లోనే కలిశాను 2000లోన.
ఓకే.
నీల్ ఆర్మ్స్ట్రాంగ్ చంద్రమండలం మీద 1969 జూలై 20వ తారీఖు మన ఇండియన్ టైం ప్రకారము ఈవినింగ్ 6 o'clockకి ఆయన నడిచారండి.
ఓకే.
ఆ నీల్ ఆర్మ్స్ట్రాంగ్ అక్కడి నుంచి వచ్చిన తర్వాత, చంద్రుడి నుంచి వచ్చిన తర్వాత ఆయన మూన్ కోసం ఒక పుస్తకం రాశారు. ఇప్పుడు నేను అదే మూన్ కోసం మద్రాసులో మా శాంతోమ్ ఇంట్లో నేను కూర్చొని బ్యూటిఫుల్ బుక్ రాయగలను. ఇంటర్నెట్లో ఈ అన్ని ఎతికేసి మూన్ కోసం ఊహించుకొని చంద్రుడు కోసం బ్రహ్మాండమైన పుస్తకం రాస్తాను. ఇప్పుడు నా పుస్తకానికి నీల్ ఆర్మ్స్ట్రాంగ్ పుస్తకానికి డిఫరెన్స్ ఏంటి తెలుసా అండి?
ఎక్స్పీరియన్స్.
నాది ఊహ, ఆయనది I witness. అందుకే బైబిల్లోన Bible is not one book. ఇదేదో ఒక పుస్తకం కాదు, ఒక వ్యక్తి పుట్టిన దగ్గర నుంచి చచ్చినంత వరకు ఒక భాషలో రాయడానికి. బైబిలు 66 క్యాననికల్ పుస్తకాలు, అందులోన 39 ఓల్డ్ టెస్టిమెంట్, 27 న్యూ టెస్టిమెంట్. ఇవి 1189 చాప్టర్స్, 31,101 వర్సెస్. ఎప్పటి వరకు ప్రపంచంలో ఉన్న అన్ని బైబిళ్ళు ఒకటే. ఆ తర్వాత మారిపోతాయి స్టాటిస్టికల్ ఫిగర్స్. కారణం ఏంటంటే లాంగ్వేజ్ని మార్చడం వల్ల లాంగ్వేజెస్లోనే ఇప్పుడు మన తెలుగులో అక్షరాలు మనకి ఎన్ని ఉన్నాయి? ఆలు ఊలు
56.
56, ఇంగ్లీష్ 26.
ఎస్.
సో అందుకు మనకి ఆ లాంగ్వేజెస్ మారడం వల్ల ఆ వర్డ్స్ లెటర్స్ మారిపోతాయి. అందుకేంటంటే చేస్తారు, 1611లోన కింగ్ జేమ్స్ అనే స్కాటిష్ కింగ్ 40 మంది టాప్ ఆథర్స్తో చేసిన ట్రాన్స్లేషన్నే కింగ్ జేమ్స్ వర్షన్ అంటారు. దాన్ని ప్రామాణికంగా తీసుకొని ఇంగ్లీష్లో 250 వర్షన్స్ ఉన్నాయి బైబిల్.
ఓకే.
అయినా they take only King James version as authorized version. దీని ప్రకారము బైబిల్ ఏంటంటే 7,83,137 words, 35,66,480 letters ఈ బైబిల్. ఇప్పుడు మన క్వశ్చన్ ఏంటంటే ఇవన్నీ కూడా మీ దేవుడు తన సొంత చేతితో రాశాడా అన్నది.
ఎస్.
ఇవి రాసిన వ్యక్తులు, దీనికి మిగతా మత గ్రంథాలకి డిఫరెన్స్ ఏంటంటే, ఇది ఒక వ్యక్తి రాసింది కాదు, 40 ఆథర్స్. ఈ 40 ఆథర్స్ ఒకే ఏజ్ గ్యాప్లో పుట్టినోరు కాదు. 1600 సంవత్సరాలు, BC 1500 నుంచి AD 100 వరకు, అంటే మోసస్ దగ్గర నుంచి యోహాను వరకు స్పాను బైబిల్ రాయడానికి పట్టిన టైము 1600 సంవత్సరాలు. ఇది రాసింది ఒక భాషలో కాదు, హీబ్రూ, గ్రీకు, అరమైకు 3 భాషలు.
Okay.
దీన్ని రాసిన ఆథర్స్ ఒక దేశానికి చెందినవారు కాదు, వీళ్ళు 10 దేశాలకి చెందినవారు. వీరి బ్యాక్గ్రౌండ్ ఎలాంటిదంటే, రాజులు, రాజ్యాన్ని రాజులు ఉన్నారు, సైన్యాధిపతులు ఉన్నారు, మంత్రులు ఉన్నారు, చీఫ్ సెక్రటరీలు ఉన్నారు, డాక్టర్లు ఉన్నారు, అలాగే ఫిషర్మెన్స్ ఉన్నారు, షెపర్డ్స్ ఉన్నారు. రకరకాల 20 రకాల వృత్తుల నుంచి వచ్చిన ఆథర్స్ ఉన్నారు దీనికి.
ఓకే.
అయితే వీళ్ళలో గొప్పతనం ఏంటంటే, వీళ్ళు ఏదైతే చూసారో, ఏదైతే విన్నారో, ఏదైతే నిదానించి తాకి చూసారో వాటినే రాశారు తప్ప ఊహించి రాసింది కాదు. మీరు జర్నలిస్టులు, ఎక్కడైనా ఒక యాక్సిడెంట్ అవుతుంది, తక్కువని మీరు వెళ్ళి ఆ ఫొటోస్ తీసి అక్కడ యాక్సిడెంట్ కోసం ఉండి దున్నట్టు రాస్తారు.
Yes.
మీరు రాసింది I witness, ఎక్కడో కూర్చొని రాసిన కాకన్ బుల్ స్టోరీ కాదు. అలాగే బైబిల్లో ఉన్న ఈ 66 పుస్తకాలు కూడా I witness account. ఒక వ్యక్తి ఎక్కడో గుడారంలో కూర్చొని శ్రీలంకలో జరిగిన యుద్ధం కోసం రాస్తే అది రమేష్. ఎక్కడెక్కడో జరిగిన, ఆయన పుట్టక ముందు, పుట్టిన తర్వాత మనుషుల్ని చూడలేని వాళ్ళు ఎక్కడెక్కడో ఉన్నాయని ఒకడే రాస్తాడు. ఏ మత గ్రంథాలకైనా ఆధార్లు ఒకలే, కానీ బైబిల్కి 40 మంది ఆధార్లు. అందుకే పేతురు ఏం చెప్తారంటే 2 పేతురు 1వ అధ్యాయం,
ఇందులో సిమిలారిటీ ఏంటండి? ఇప్పుడు మీరు చెప్పి ఒక్కరు రాసినది కరెక్ట్ అంటారా? ఇది ఇంతమంది కూర్చొని రాసినది కలగూర గంపలాగా ఉంటుంది కదా అనేటువంటి ప్రశ్న కూడా వస్తుంది కదా.
కలగూర గంప కాదు ఇది. ఒక్కొక్క సెంచరీలో ఒక్కొక్క కాలు. ఇప్పుడు మీరున్నారు హైదరాబాద్లో, హైదరాబాద్లో జరిగిన దానికోసం మద్రాసులో నేను కూర్చొని రాయలేను, మీరే రాయాలా.
ఓకే. ఓకే.
కేటీఆర్ అరెస్ట్ అయ్యాడు, ఎలాగ అరెస్ట్ అయ్యాడు, ఎలా పోలీసు వాళ్ళు తీసుకెళ్ళారంటే మీరే రాయాలి తప్ప నేనే రాస్తాను.
ఓకే.
బైబిల్ అలాంటిది, I witness accounts. అందుకే పేతురు ఏం చెప్తారంటే, చమత్కారంగా కల్పించబడిన కల్పిత కథలను అనుసరించి మన ప్రభు అయిన యేసు క్రీస్తు యొక్క శక్తిని, ఆయన రాకను మేము మీకు తెలుపలేదు, కానీ ఆయన మహత్యమును మేము కన్నులారా చూసిన వారమై తెలుపుతున్నాను. I witness.
Okay.
అలాగే మొదటి యోహానని అందులో ఒకటో అధ్యాయం, రెండో అధ్యాయం, మొదటి అధ్యాయం మొదటి వచనం ఏం చెప్తుందంటే, ఆది నుంచి ఏది ఉండెనో, మేమేది ఉంటిమో, ఏదైతే మా కన్నులు దేన్నైతే చూశాయో, ఏదైతే మా చేతులు తాకి నిదానించి కనుగొన్నాయో ఆ సత్యాన్ని గురించి, జీవవాక్యాన్ని గురించి మేము చెప్తున్నామంటారు. It is a eye witness record. Bible అనేది it is not a story book. ఈ 40 మంది ఆదర్లు 1600 సంవత్సరాల్లోన ఒక్కొక్క దేశంలోన ఒకరు బతికిన కాలంలో మరొకరు బతకలేరు, ఒకరున్న దేశంలో మరొకరు జీవించలేరు. అది రాసిన అకౌంట్ బుక్కే. ఇందులో గొప్పతనం ఏంటంటే, ఎవరు ఎక్కడ ఏ భాషలో ఎప్పుడు రాసినా అటన్నిటికీ ఒక ఇంటర్నల్ లింక్ ఉంటుంది లోన. అన్నీ it looks like as if written by one man. అదే the inspiration of the Holy Spirit. వాళ్ళు రాసింది తప్పులు లేకుండా, అబద్ధాలు లేకుండా కాపాడడమే ఆయన పని. అందుకే బైబిల్ లోన ఏ బిట్టు తీసినా హిస్టారికల్ గా, ఆర్కియలాజికల్ గా, సైంటిఫిక్ గా we can prove it everything.
అయితే
ఇప్పుడు మనం బైబిల్ కోసం వద్దాం. బైబిల్ కోసం వచ్చినట్టయితే ఈరోజు బైబిల్ ఒకటే హ్యూమన్ హిస్టరీలోన 2807 భాషల్లో తర్జుమా అయిన ఒకే ఒక పుస్తకం బైబిల్. 2807 లాంగ్వేజెస్. అలానే ఈ ప్రపంచంలోన all time best seller in human history బైబిలే. సంవత్సరానికి 50 కోట్లు కాపీలు అమ్మే ఒకే ఒక పుస్తకం మానవ చరిత్రలోన. సైన్స్ కానీ, టెక్నాలజీ కానీ, బయోగ్రఫీ కానీ, నవల కానీ, ఏ మత పుస్తకం కానీ ఎన్ని కోట్లు అమ్మిన పుస్తకం ఎక్కడ లేదండి. ఈ ప్రపంచానికి మొదటి ప్రింటెడ్ పుస్తకం బైబిల్. 1453లో జాన్ గూటెన్బర్గ్ జర్మనీలో అత్యంతరం కనిపెట్టినప్పుడు మొదటి ప్రింటెడ్ పుస్తకం బైబిల్. 30 కాపీస్ ప్రింట్ చేశారు. ఈ రోజు లోకంలో 30 ఉన్నాయి. ఒకటి అమెరికన్ కాంగ్రెస్ లైబ్రరీ, ఒకటి బిల్ గేట్స్ 94లో 135 crores కొన్నాడు. రీసెంట్ గా లాస్ట్ ఇయర్ లాస్ట్ కాపీ 300 కోట్లు కొన్నాడు ఆయన. ఈ మూడే లోకంలో మిగిలాయి ఫస్ట్ ప్రింట్. ఇప్పుడు ఓ సింపుల్, బైబిల్ ఈరోజు హ్యూమన్ హిస్టరీలో ఈ మోడర్న్ అడ్వాన్సెస్ మనం ఏది చూసినా పిల్లి దగ్గర నుంచి సెటిలైట్ల వరకు, అంటే మనం చూసే ఫ్యాన్ చూడొచ్చు, లైట్ చూడొచ్చు, మొబైల్ చూడొచ్చు, వాచ్ చూడొచ్చు, కార్ చూడొచ్చు, ప్లేన్ చూడొచ్చు, ఏది తీసుకున్నా మీ కళ్ళతో చూసింది లోకంలో ఏ వస్తువైనా 99% ఇన్వెంటర్స్ అంతా బైబుల్ బిలీవర్సే. ఈ ప్రపంచానికి ఉన్న 920 నోబెల్ ప్రైజుల్లోన 800కు పైన ఉన్న నోబెల్ ప్రైజులు పొందిన వ్యక్తులంతా ఈ బైబిల్ని నమ్మినోలే.
ఓకే.
అలాగే ఈ ప్రపంచంలోన ప్రపంచానికి సూపర్ పవర్ దేశాలన్నీ కూడా ఈ బైబిల్ నమ్మినోలే. ఇప్పుడు ఈ ప్రపంచంలోన 193 దేశాలు ఉన్నాయి యునైటెడ్ నేషన్స్ మెంబర్స్. 2 అబ్జర్వర్ స్టేట్స్, వాటికన్ ఒకటి, పాలస్తీనా ఒకటి. ఇప్పుడు ఈ 193 దేశాల్లోన మన హిందూ దేశం ఒకటే. హిందూ దేశం.
నేపాల్
నేపాల్ ఇంకా ఉండేది నాలుగు ఓ 10 సంవత్సరాల క్రితమే వాళ్ళు they come out, they said we are not Hindu country అని they renounced. వాళ్ళు communist country, they are pro China.
Okay. ప్రచండ.
ఇప్పుడు హిందూ దేశం ఒకటి. ఇస్లామిక్ దేశాలు 57, 22 అరబ్ దేశాలు, 35 non Arab Islamic countries. Christian దేశాలు 123, జూయిష్ కంట్రీ ఒకటి. అంటే దాని అర్థం ఏంటంటే 193 దేశాల్లోన బుద్ధిస్ట్ కంట్రీస్ 7, కమ్యూనిస్ట్ కంట్రీస్ 3. ఇందులోన 180 దేశాలు ఓన్లీ బైబిల్ నమ్మిన దేశాలు.